Nitish Kumar Reddy సాధారణమైన కుటుంబం నుంచి వచ్చాడు. ఒక అసాధారణమైన మ్యాచ్లో ఒక అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడిన మన తెలుగు కుర్రాడు. వాహ్, మాట్లాడుతుంటే ఆ ఇన్నింగ్స్ తలుచుకుంటుంటే ఇప్పటికీ గూస్ బంప్స్ వస్తున్నాయి. లిటరల్గా చెప్తున్నా, ఈ వీడియోలో అంత తెలియకపోవచ్చు కానీ రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అంత చక్కటి ఇన్నింగ్స్. అసలు మాటలు రావట్లేదు, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో. అసలు ఇవాళంతా ఏం జరిగిందో, బాక్సింగ్ డే టెస్ట్ లాంటి ఐకానిక్ టెస్ట్ మ్యాచ్లో MCG లాంటి వెన్యూలో 80,000 మంది చూస్తుండగా సరే, తొలి టెస్ట్ సిరీస్ ఆడుతున్నా సరే ఎలా ఆడాడు. టీం కష్టాల్లో ఉంది, కష్టాల్లోంచి బయటపడేసేలా ఆడాడు. కానీ కష్టాల్లో ఉందని బెదిరాడా? బెదురు లేదు, ఎదురు లేదు, బెదురు లేదు, తగ్గేదే లేదు. మాటలు లేవు అసలు. మాటలు లేవంటూనే ఇన్ని మాట్లాడుతున్నానంటే నా ఎమోషన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. అంత బాగా ఆడాడు నితీష్ కుమార్ రెడ్డి. సో ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. తన టెస్ట్ కెరీర్లో తొలి సెంచరీనే బాక్సింగ్ డే టెస్ట్లో MCG వెన్యూలో సాధించాడంటే తనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఇండియాను అది కూడా కష్టాల నుంచి బయటపడేశాడు. ఏదో కంఫర్టబుల్ పొజిషన్లో ఇండియాలో లేదు, ఫాలో ఆన్ మళ్ళీ ఆడాల్సి రావచ్చేమో అని ఆ గండం ఇంకా ఉండగానే సరే పాజిటివ్గా ఆడుతూ బౌండరీలు కొడుతూ ఎప్పటికప్పుడు టెస్ట్ మ్యాచ్ అంటే కేవలం ఒక రకమైన బ్యాటింగ్ ఆయన చూపించకుండా అటు డిఫెన్స్ బాగా ఆడాడు, బాల్స్ బాగా వదిలేశాడు, బట్ ఆపర్చునిటీ వచ్చినప్పుడల్లా ఫోర్స్ కూడా కొట్టాడు. ఖచ్చితంగా సూపర్ ఇన్నింగ్స్ చరిత్రలో నిలిచిపోతుంది. మనకి ఇన్నేళ్లుగా VVS Laxman తర్వాత టెస్ట్ టీంలో ఎవరు తెలుగువాడు, లైక్ అంత గ్రాండ్ అథారిటీ స్టాంప్ చేసే తెలుగువాడు ఎవరు అని మనమందరం ఎదురు చూస్తున్నాం కదా. లైక్ బ్యాటింగ్ పరంగా హనుమ విహారీ కాస్త మంచి ప్రామిస్ చూపించాడు. He was a very good batter, but తర్వాత టీమ్ కాంబినేషన్స్లో భాగంగా ఎప్పుడూ సరిగ్గా ఫిట్ అవ్వలేక అలా అలా ఫేడ్ అవుట్ అయిపోయాడు. ఇంకా హీస్ అ యాక్టివ్ క్రికెటర్. కానీ నితీష్ కుమార్ రెడ్డి ఈ ఏడాది ఒక బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చాడు టీమిండియాలోకి. ఈ బాక్సింగ్ డే టెస్ట్తో మరోసారి ఇది ప్రూవ్ అయిపోయింది. What a player. 2 నిమిషాలు తన గురించే మాట్లాడేసుకున్నాం. He's worth it. 2 నిమిషాలు కాదు, 20 నిమిషాలు కూడా మాట్లాడుకోవచ్చు. అంత గొప్ప ప్లేయర్ అనమాట. But let's get into the day review. Boxing day test day 3 ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది. స్టార్టింగ్ సెషన్లో, ఫస్ట్ సెషన్లో పంత్ జడేజా కంటిన్యూ చేశారు. ఒక 30 minutes 45 minutes పాటు పంత్ అండ్ జడేజా చాలా బాగా ఆడారు. లైక్ కంఫర్టబుల్గా కనిపించారు. ఇండియాకు మంచి స్టార్టే వచ్చింది. కాస్త నిన్న ట్రబుల్సమ్ సిచ్యువేషన్లో ఉన్న తర్వాత మంచి స్టార్టే వచ్చింది అనుకున్నాం. కానీ ఆ తర్వాత పంత్ ఒక షాట్ ఆడాడు. లైక్ జనరల్లీ అలాంటి షాట్స్ ఆడితే అవి 6 or 4 వెళ్తే మనం చాలా ఎంజాయ్ చేస్తాం. బట్ అవి ఎంజాయ్ చేసినట్టే ఒక్కోసారి అదే షాట్కి ఇంకో 50-50% ఛాన్స్ అనమాట. ఆ షాట్ అదే షాట్కి అవుట్ అయిపోయాడు. డీప్ థర్డ్ మ్యాన్లో పక్కా ఫీల్డ్ ప్లేస్మెంట్ సెట్ చేసి పంత్ ఆడిన ఒక ఇన్నోవేటివ్ తనకే పంత్ ట్రేడ్ మార్క్ షాట్కే తను అవుట్ అయిపోయాడు అనమాట. తర్వాత జడేజా కూడా ఎక్కువసేపు నిలబడలేదు. అప్పుడు నితీష్ రెడ్డి అండ్ వాషింగ్టన్ సుందర్ క్రీజులో కలిశారు.
ఈ మ్యాచ్ ముందు నేను ఒక వీడియో చేశాను, లైక్ గిల్ ప్లేస్లో సుందర్ని తీసుకొచ్చారు ఆ ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ కోసం. Sundar is a very good batter, ఎప్పుడూ కూడా తన బ్యాటింగ్ కెపాసిటీ ఉంది, ఆల్రౌండర్. కానీ ఆ మూవ్ ఏమైనా బ్యాక్ ఫైర్ అవుతుందా అని లైక్ ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశా. ఖచ్చితంగా సుందర్ది బ్యాడ్ సెలక్షన్ అని చెప్పలే, కానీ అది బ్యాడ్ సెలక్షన్ కాదు అని ప్రూవ్ చేసేలా ఆడాడు వాషింగ్టన్ సుందర్ అనమాట. నితీష్ రెడ్డి ఒకవైపు పాజిటివ్గా ఆడుతున్నాడని చెప్పుకున్నాం కదా, ఫోర్లు ఎప్పటికప్పుడు కొడుతూ మంచి స్కోరింగ్ రేట్ మెయింటైన్ చేశాడు కదా. యువతల పక్క Washington Sundar classic test match batting ఏంటో చూపించాడు. క్లాసిక్ అంటే క్లాసిక్. 50 రన్స్ స్కోర్ చేశాడు కదా, అందులో ఒక్కటే బౌండరీ ఉంది. అంత మాత్రాన ఇబ్బంది పడ్డాడని కాదు, బౌండరీల లెక్క కాదు టెస్ట్ క్రికెట్లో. వికెట్ల మధ్య పరిగెట్టాడు బాగా, తన రన్స్ కోసం పరిగెట్టాడు, వాషింగ్టన్ సుందర్ రన్స్ కోసం కూడా పరిగెట్టాడు. డిఫెన్స్ కానీ బాల్స్ వదిలేయడంలో కానీ అంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడటం వల్ల అవతల ఎండ్లో నితీష్ కుమార్ రెడ్డి తన ఫ్రీ ఫ్లోయింగ్ గేమ్ కంటిన్యూ చేయగలిగాడు. ఇద్దరు కూడా అంత మంచి 120+ పార్ట్నర్షిప్లో ఒక్క ఫాల్స్ షాట్ కూడా లేదు, అంత చాలా మంచి బ్యాటింగ్ ఆడారనమాట. నిజంగా ఇండియన్ ఫాలో నుంచి తప్పించేశారు, ఇంకా దగ్గర దగ్గరగా వెళ్ళిపోతున్నారు. బాగా ఆస్ట్రేలియాకి లీడ్ దక్కకుండా చేస్తారేమో అనుకుంటే వాషింగ్టన్ సుందర్ ఇలా 50 కొట్టి అలా అవుట్ అయిపోయాడు. వెరీ గుడ్ ఇన్నింగ్స్, ఖచ్చితంగా తనని అప్రిషియేట్ చేయాల్సిందే. తర్వాత ఏమైందంటే బుమ్రా అవుట్ అయిపోయాడు కాసేపటికే, 9 వికెట్లు పడిపోయాయి. అవతల ఎండ్లో నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉండిపోయాడు మన నితీష్ కుమార్ రెడ్డి 99 దగ్గర. What a drama అసలు, దాన్ని మాటల్లో చెప్పలేం, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. స్ట్రైకింగ్లోకి వచ్చాడు హైదరాబాదీ మియా సిరాజ్. అదో హైదరాబాదీ, ఇక్కడ మన వైజాగ్, అక్కడ తెలంగాణ క్యాపిటల్, ఇక్కడ వైజాగ్. క్యాపిటల్ విషయం ఎందుకులే కానీ మనకి లాస్ట్ 5 ఏళ్ళు చాలా గొడవలు జరిగాయి. హైదరాబాద్ అండ్ వైజాగ్ జోడి రెండు ఐకానిక్ సిటీస్ ఆఫ్ తెలుగు స్టేట్స్లోకి వచ్చిందనమాట సిచ్యువేషను. సిరాజ్ 3 బాల్స్ సర్వైవ్ అవ్వాలి కమిన్స్ బౌలింగ్లో, సర్వైవ్ అవ్వలేకపోతే ఆల్అవుట్ అయిపోతారు. నితీష్ రెడ్డి 99 మీద మిగిలిపోతాడు. బట్ మహమ్మద్ సిరాజ్ 3 బాల్స్ సర్వైవ్ అయ్యాడు. తర్వాతి ఓవర్లో ఒక చక్కటి బౌండరీతో నితీష్ కుమార్ రెడ్డి ఆ సెంచరీ సెలబ్రేట్ చేసుకున్నాడు. What a drama ఆ సెంచరీ ముందు వరకు కూడా లిటరలీ చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. కానీ కాసేపటికే బ్యాడ్ లైట్ వల్ల డే కాస్త ఎర్లీగా ఎండ్ అయిపోయింది అనమాట. టీమిండియా ఇంకా 9 వికెట్స్ కోల్పోయింది, ఇంకా ఒక వికెట్ ఉంది. దగ్గర దగ్గర 100 పైన ఇంకా వెనకబడి ఉంది ఆస్ట్రేలియా సెట్ చేసిన స్కోర్కి. రేపు మరి నితీష్ కుమార్ రెడ్డి అప్రోచ్ ఎలా ఉంటుంది? లైక్ అవుట్ రైట్ అటాక్ చేస్తూ వెళ్తాడా, వీలైనంత ఆ స్కోర్ డిఫరెన్స్ తగ్గించడానికి చూస్తాడా, సిరాజ్ని ఎలా కాపాడుకుంటాడో ఒక ఎండ్ వైపు, ఆస్ట్రేలియా ఎంత లీడ్ సంపాదిస్తుంది, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ రేపు ప్లేలోకి పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్ దిగి ఎలాంటి అప్రోచ్ చూపిస్తుంది, అవన్నీ రేపు కోసం చూసుకుందాం, రేపు కోసం వెయిట్ చేద్దాం. రేపు ఆట ఒక అరగంట ముందుగానే స్టార్ట్ అవుతుంది. బట్ ఇవాళంతా తెలుగు వాళ్ళుగా నితీష్ కుమార్ రెడ్డి ఇన్నింగ్స్ చూసి గర్వపడదాం. ఫ్యూచర్ మరింత బ్రైట్గా ఉండాలి, ఇక్కడి నుంచి రికార్డుల మీద రికార్డులు కొట్టుకుంటూ వెళ్ళిపోవాలని మనము కోరుకుందాం. బట్ నేను క్రికెట్ అబ్జర్వ్ చేసేవాడిగా నేను ఒకటే అనుకుంటున్నా, ఇంత మంచి ఇన్నింగ్స్, ఇంత క్యాపబిలిటీస్ చూపించిన తర్వాత ఈ సెంచరీ, ఇంతకుముందు ఒక 340+ స్కోర్స్ అవి కూడా కొట్టాడు ఈ సిరీస్లో, ఈ సెంచరీ ఒకటే కాదు, ఇంత మంచి టచ్ చూపించాక తను నంబర్ 7 అండ్ 8లో రావాల్సిన బ్యాటర్ అయితే కాదు. కనీసం 5, 6, వీలైతే 4 కూడా. 4 ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు, కోహ్లీ ఫ్యాన్స్ నన్ను తిట్టద్దు. బట్ ఖచ్చితంగా తను టెస్ట్ కెరీర్ చివరి దశకు వస్తున్నాడు విరాట్ కోహ్లీ. ఎన్నాడు అన్నది కాస్త డౌట్ఫుల్. లైక్ ఫామ్ గురించి నేను మాట్లాడట్లేదు, మెల్లిగా తన లాస్ట్ ఫేజ్కి వచ్చేసాడు. So who better to replace him at number 4? Nitish Kumar Reddy. Nitish Kumar రెడ్డికి ఐడల్ హీరో విరాట్ కోహ్లీ. అంత మాత్రం నెంబర్ 4 ఇచ్చేయాలని కాదు, చూసాం కదా క్యాపబిలిటీస్. న్యూ బాల్తో ఆడాడు, ఓల్డ్ బాల్తో కూడా ఆడాడు. ఈ ఇన్నింగ్స్లో రెండు ఫేజెస్లో కూడా కవర్ చేశాడు. సో తనకి ప్రమోషన్ ఇవ్వడంలో అసలు it's purely logical and it will be a master stroke. ఒకవేళ తనకి ప్రమోషన్ ఇస్తే లాంగ్ రన్లో తను ఇలాగే కంటిన్యూ చేస్తే చాలా మంచి మూవ్ అవుతుంది. మరి టీమిండియా ఏం ఆలోచిస్తుందో చూద్దాం. So once again salute to Nitish Kumar Reddy. రేపు డే 4 ఆట చూద్దాం, మ్యాచ్ ఇంకెన్ని టర్న్స్ తీసుకుంటుందా, అసలు ఈ మ్యాచ్లో ఫలితం వస్తుందా రాదా, ఆస్ట్రేలియాకి వస్తుందా, మనకు వచ్చే ఛాన్స్ ఉందా లేదా డ్రా అవుతుందా, రేపు ఎల్లుండి ఆటలో కవర్ చేసేద్దాం. Bye bye.